వెంటనే వచ్చి ఒక నిమిషం ముందు ఇక్కడే ఉండండి. హడావుడిగా ఎందుకండి రావాలి. తర్వాత నాలుగో జత వారు రెడీగా ఉండాలి. నాలుగు పళ్ళ విభాగంలో పాల్గొని విజేతలైనటువంటి రైతు సోదరులకు మొదటి బహుమతి ముప్పై ఐదు వేల రూపాయల మొత్తాన్ని గవిని బాబురావు గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు గవిని రవీంద్ర బాబు గారు వేజెండ్ల నీటి సంఘం అధ్యక్షులు వారు బహుకరిస్తున్నారు. రెండవ బహుమతి ముప్పై వేల రూపాయల మొత్తాన్ని గవిని మల్లికార్జునరావు గారు, కామయ్య గారు, సుగుణమ్మ గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు వెంకట్రావు గారు బహుకరిస్తున్నారు. మూడవ బహుమతి ఇరవై ఐదు వేల రూపాయల మొత్తాన్ని గైరబోయిన గంగయ్య గారి జ్ఞాపకార్థం వారి మనమడు బసవయ్య గారు బహుకరిస్తున్నారు. నాలుగో బహుమతి ఇరవై వేల రూపాయలు దానబోయిన శ్రీనివాసరావు గారు బహుకరిస్తున్నారు. ఐదో బహుమతి పదిహేను వేల రూపాయలు దగ్గు రమణ గారు బహుకరిస్తున్నారు. ఆరో బహుమతి పన్నెండు వేల రూపాయలు దాసరి వెంకట సుబ్బయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు వెంకట్రావు గారు. ఏడవ బహుమతి పదివేల రూపాయల మొత్తాన్ని ఒంటేరు రాజు గారు బహుకరిస్తున్నారు. ఎనిమిదవ బహుమతి తొమ్మిది వేల రూపాయలు కావూరి వీర వరప్రసాద్ గారు. తొమ్మిదవ బహుమతి ఎనిమిది వేల రూపాయలు గంజి రవి గారు. పదవ బహుమతి ఏడు వేల రూపాయలు దొడ్డాక పోతురాజు గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు దొడ్డాక వెంకట్రావు గారు బహుకరిస్తున్నారు. బహుమతి దాతలందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈ రోజు మిగిలినటువంటి ఎనిమిది జతలకు కూడా నాలుగు వేల రూపాయల చొప్పున కన్సెషన్ మొత్తాన్ని కూడా బండ్లమూడి శివయ్య ఫౌండేషన్ తరఫున బండ్లమూడి మిత్రా గారు, వారి సోదరుడు జ్యోతి కుమార్ గారు వారే బహుకరిస్తున్నారు. ముప్పై రెండు వేల రూపాయలు. కావాలి, దారిలో తప్పుకోవాలి. గేట్ రానిండి, త్వరగా రానిండి. చాలా టైం తీసుకుంటున్నారు.
కావాలంటే త్వరగా తాడి కట్టేశారు, కొత్తాడు కట్టారు, గోల్ చేసుకోవడం ఇక్కడ ఆలస్యం ఉన్నది. నెమ్మటే రాని మళ్ళీ ఆలస్యం ఎందుకు? ఎవరైనా అదన్నా వస్తే వీళ్ళు స్పీడ్ గానే నడుస్తారు. ఈ ప్రదర్శనలో బహుమతులే కాకుండా ఈ ప్రాంగణానికి దాదాపుగా పది లక్షల వరకు ఖర్చు అవుతుంది. ప్రాంగణం ఏర్పాటుకి టోటల్ గా ఈ గ్యాలరీ కానీ ఇది కానీ ఒక ఇరవై లక్షల వరకు ఈ ఖర్చులు మొత్తానికి గాను, అదేవిధంగా ప్రతి జత యజమాని ప్రతి జతలోనూ ఉన్నటువంటి టీం ఏడుగురికి కూడా టీ షర్ట్స్ పోకరణ యూనిఫామ్ గా ఉండాలని ఏర్పాటు చేశారు. వీటన్నిటికీ ఖర్చుల నిమిత్తం అదేవిధంగా ప్రదర్శన నిర్వహించుకోవడానికి ఎనిమిది బండ్లు కూడా బహుకరించిన వారు శ్రీ తుళ్ళూరు కృష్ణ చైతన్య గారు, చిన్ని గారు, జన్ను కిరణ్ కుమార్ గారు, వడ్లమూడి గరువుపాలెం రెండు లక్షల రూపాయల విలువతో ఈ బండ్ల మొత్తాన్ని కూడా ఏర్పాటు చేశారు. జంపని సీతారామయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు జంపని రామారావు గారు, గాయత్రి నర్సరీ నారాకోడూరు వారు రెండు లక్షల యాభై వేల రూపాయల ఖర్చుతో టీ షర్ట్స్ మరియు కోర్టుకు అదనపు ఖర్చుల నిమిత్తం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. లక్ష యాభై వేల రూపాయలు కోర్టు ఏర్పాటు యాభై వేల రూపాయలు ఓకే
ఇప్పుడు ప్రదర్శనలో పాల్గొనబోతున్న ఎడ్ల జత యజమాని గారిని ధూళిపాల వీరయ్య చౌదరి మెమోరియల్ మెమెంటోతో పాటు శాలువాతో ఎడ్ల జత యజమాని సత్కరించడానికి మనకు అతిథులుగా వచ్చేసిన పొన్నూరు తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు బండ్లమూడి బాబురావు గారిని, బొమ్మిడి పొన్నయ్య గారిని కూడా సాదరంగా కోర్టులోకి ఆహ్వానిస్తున్నాము.
కోర్టు ఖర్చుల కొరకు యాభై వేల రూపాయలు పల్లా వీరాంజనేయులు గారు గొడవల వారు అందజేయడం జరిగింది. అదేవిధంగా వాసిరెడ్డి శివలింగ ప్రసాద్ గారు చేకూరు వారు రెండు లక్షల రూపాయలు ఈ ప్రాంగణాన్ని ఏర్పాటుకు అందజేశారు. దానాన్ని మొత్తాన్ని కూడా షేక్ కరీముల్లా గారి జ్ఞాపకార్థం షేక్ అర్షద్ బాషా గారు చేకూరు వారు సుమారు అరవై వేలు కాకుండా డెబ్బై వేల వరకు కావచ్చు. ఎంత ఖర్చు అయినా కూడా వారు ఏర్పాటు చేయడమైంది. ఫెన్సింగ్ మరియు గేట్ల ఏర్పాటుకు ఆరోగ్య వాసు గారు వడ్లమూడి వారు ఏర్పాటు చేయడం జరిగింది. మెమెంటోస్ మొత్తాన్ని కూడా గ్రామ తెలుగుదేశం పార్టీ గొడవలు వారు ఏర్పాటు చేశారు అరవై వేల రూపాయల ఖర్చుతో.
బ్రాండింగ్ అండ్ డిజైనింగ్ ఈ పాంప్లెట్స్ కానీ కానీ అదేవిధంగా డిజైనింగ్ మొత్తాన్ని కూడా ఎట్లాగంటే విధంగా ఏ విధంగా డిజైన్ చేయాలి, ఏ విధంగా డిజైన్ చేస్తే స్పెషాలిటీ ఉంటుందని వాకా శివ గారు వడ్లమూడి గౌరవపాలెం వారు డిజైన్ చేయడం జరిగింది. డ్రింకింగ్ వాటర్ సప్లై మొత్తాన్ని కూడా కోటల ఉమ నారాకోట వారు ఏర్పాటు చేస్తున్నారు.
లైవ్లో ఉన్న ప్రతి ఒక్కళ్ళు లైక్ చేయండి ఫ్రెండ్స్. లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి ఫ్రెండ్స్.
ధన్యవాదాలు బండమూరి బాబురావు గారికి, అలాగే పౌడి పొన్నయ్య గారికి, బాబురావు గారిని పొన్నయ్య గారిని వేదిక మీద ఆశీర్వదించవలసిందిగా కోరుతా ఉన్నాము. ఈరోజు ముఖ్య అతిథులుగా కేంద్ర కమ్యూనికేషన్ శాఖ మంత్రులు పెమ్మసాని చంద్రశేఖర్ గారు, అలాగే రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రులు పయ్యావుల కేశవ్ గారు, పొన్నూరు పార్లమెంటు సభ్యులు సారీ నరసరావుపేట పార్లమెంటు సభ్యులు లావు శ్రీకృష్ణ దేవరాయ గారు, మన ప్రీతమ నాయకులు మన శాసనసభ్యులు ధూళిపాల నరేంద్ర కుమార్ గారి ఆహ్వానం మేరకు మనకు అతిథులుగా ఈరోజు విచ్చేస్తున్నారు. కావున అందరూ కూడా మరి నిశ్చితంగా క్రమశిక్షణగా ఈ ఎట్లా బండ లాగుడు పోటీలను నిర్వహించడానికి సహకరించవలసిందిగా కోరుతున్నాము. కోర్టు ఎవరు ఉండొద్దు. కీర్తిశేషులు ధూళిపాల వీరయ్య చౌదరి మెమోరియల్ వారి ఆధ్వర్యంలో జాతీయ స్థాయి ఒంగోలు జాతి వృషభరాజముల బల ప్రదర్శన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. ఈ ఒంగోలు జాతి వృషభరాజముల బల ప్రదర్శన కార్యక్రమంకు ముఖ్య అతిథులుగా యోగానాథులు, తెలుగుదేశం పార్టీ మంత్రులు అందరూ కూడా విచ్చేస్తున్నారు. అలాగే ఎంతో మంది మన ఈ కార్యక్రమానికి సహకరించారు. ముఖ్యంగా గౌరవ శాసనసభ్యులు మన ధూళిపాల నరేంద్ర కుమార్ గారికి ధూళిపాల వీరయ్య చౌదరి మెమోరియల్ వారి తరఫున ప్రత్యేకమైన అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. ఈ రోజు ఎక్కువ జతలు మన పోటీలో పాల్గొన్నాయి కాబట్టి ఎడ్ల యజమానులందరూ కూడా సహకరించి త్వరగా ప్రేక్షకులకు ఇబ్బంది కలగకుండా, బోరు కొట్టకుండా, విసిగించకుండా వెంట వెంటనే మీరు కోర్టుకి మీ జతలు తీసుకురావాల్సిందిగా మరీ మరీ ప్రార్థిస్తున్నాము.
గోలమూడి నాగ చైతన్య గారు ఎక్కడ వేదిక వద్ద రావాల్సిందిగా కోరుతా ఉన్నాము. గోలమూడి నాగ చైతన్య గారు ఎక్కడ వేదిక వద్ద రావాల్సిందిగా కోరుతా ఉన్నాం.
శ్రీ చౌడేశ్వరి అమ్మవారి ఆశీస్సులతో Narendra meats and catering Tirumala Shetty Narendra గారు, తక్కెళ్లపాడు, పెదకాకాని మండలం, గుంటూరు జిల్లా, కోట కోటేశ్వరరావు గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మూడు వందల అడుగుల దూరాన్ని యాభై రెండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక సెకండ్ వెనుకంజలో ఉన్నది. తిరుమల శెట్టి నరేంద్ర గారు, తక్కెళ్లపాడు, పెదకాకాని మండలం, గుంటూరు జిల్లా, కోట కోటేశ్వరరావు గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పిల్లి నక్షత్రారెడ్డి గారు, తిరుమల రామరెడ్డి గారు, బొడిచెర్ల, మార్కాపురం మండలం, ప్రకాశం జిల్లా వారు బయలుదేరి రావాలి. ఆ తదుపరి ఇకే వెంకట రామాంజనేయులు గారు, ఇసప్పాలెం, ఎన్ఆర్ తేజేశ్వర రెడ్డి గారు, రఘునాథపాలెం, మట్టపల్లి మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత రెడీగా ఉండాలి. జతకు జతకు మధ్య టైం ఇవ్వబడదు. ప్రతి జతవారు కూడా రెడీగా ఉండాలి. వెంట వెంటనే తీసుకురావాలి.
లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి ఫ్రెండ్స్.
జెండా ఒక చేతితో ఉపయోగించాలి. కర్రతో కొట్టకూడదు, పొడవకూడదు, తోకను టచ్ చేయకూడదు. రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల పదకొండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నది. తిరుమల శెట్టి నరేంద్ర గారు, తక్కెళ్లపాడు, కోట కోటేశ్వరరావు గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా. కంబైన్ జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగో జత రెడీగా ఉండాలి. కార్యకర్తలు గేట్ దగ్గర రెడీగా ఉండాలి. ఐదు నిమిషాల్లో కల్పించాలండి.
మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల ఇరవై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నవి. నాలుగో జత వారు రెడీగా ఉండాలండి, కార్యకర్తలు రెడీగా ఉండాలి. తిరుమల శెట్టి నరేంద్ర గారు, తక్కెళ్లపాడు, తెలంగాణ మండలం, గుంటూరు జిల్లా, కోట కోటేశ్వరరావు గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి ఫ్రెండ్స్.
శ్రీ చౌడేశ్వరి అమ్మవారి ఆశీస్సులతో తిరుమల శెట్టి నరేంద్ర గారు, నరేంద్ర మీట్స్ అండ్ క్యాటరింగ్, తక్కెళ్లపాడు, కోట కోటేశ్వరరావు గారు, కేసానుపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల యాభై ఎనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదకొండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. Narendra mills and catering, Tirumala Shetty Narendra గారు, తక్కెళ్లపాడు, పెదకాకాని మండలం, గుంటూరు జిల్లా, కోట కోటేశ్వరరావు గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగో జత బయలుదేరి రావాలి, త్వరగా రావాలి.
అతిథులు అందరినీ కూడా వేదిక అలంకరించవలసిందిగా కోరుతా ఉన్నాం. డివిసి హాస్పిటల్ ఎండీ గారు సిహెచ్ శ్రీనివాసరావు గారిని, సొప్పోటి శ్రీనివాసరావు గారిని, మండల జనసేన పార్టీ అధ్యక్షులు చంద్ర శ్రీరాములు గారిని, చేబ్రోలు మండల ఎక్స్ఎంపీ ఖాదర్ బాషా గారిని అందరినీ కూడా వేదిక అలంకరించవలసిందిగా కోరుతా ఉన్నాము. అలాగే పొన్నూరు శాసనసభ్యులు దూడిపాల నరేంద్ర కుమార్ గారి యొక్క బాబాయ్ గారు మన్య బుద్ధి చౌదరి గారిని కూడా వేదిక మీద ఆహ్వానం ఆశీర్వదించవలసిందిగా కోరుతా ఉన్నాం.
అతిథులందరూ కూడా వేదికను అలంకరించవలసిందిగా కోరుతా ఉన్నాం.
ఐదో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల ఇరవై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదకొండు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. తిరుమలశెట్టి నరేంద్ర గారు, తక్కెళ్లపాడు కోట కోటేశ్వరరావు గారు కేసానుపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగో జత రావాలి, తీసుకురావాలండి.
Okay, thank you Gangadhar bro. Live చూస్తున్నారు, లైక్ చేయండి ఫ్రెండ్స్.
కోట కోటేశ్వరరావు గారు కేసానుపల్లి, తిరుమలశెట్టి నరేంద్ర గారు తక్కెళ్లపాడు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
లైవ్ చూస్తున్న వారు లైక్ చేయండి ఫ్రెండ్స్.
ఆరో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల నలభై నాలుగు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదిహేను సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. తిరుమలశెట్టి నరేంద్ర గారు తక్కెళ్లపాడు, కోట కోటేశ్వరరావు గారు కేసానుపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగో జత రావాలి, త్వరగా రావాలి. ఓకేనండి, వాళ్ళు రెడీ అవుతున్నారు. అట్లా ప్రతి జత కూడా వెంట వెంటనే రెడీగా ఉండాలి. నాలుగో జత రెడీ అవుతున్నారు.
పోలీసు వారి విజ్ఞప్తి, స్టేజీ పక్కన ప్లేస్ అంతా మినిస్టర్స్ ఎంపీస్ వచ్చినప్పుడు వీఐపీ పార్కింగ్ కి వెసులుబాటు కల్పించేట్టుగా మీరు పార్కింగ్ పెట్టించండి దయచేసి. వచ్చే అతిథులు కూడా పోలీసు వారి సూచనలకి సహకరించవలసిందిగా కోరుతా ఉన్నాము. కాకాని మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు ఒలివేటి మురళీకృష్ణ గారిని కూడా సాదరంగా ఆహ్వానం తెలియజేస్తూ వారి కోర్టులకు ఇచ్చేవలసిందిగా కోరుతా ఉన్నాం. స్టేజీ మీద ఆశీర్వదించవలసిందిగా కోరుతా ఉన్నాం.
ఏడవ రౌండ్ రెండు వేల ఒక్క వంద అడుగు దూరాన్ని తొమ్మిది నిమిషముల ఇరవై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
కుడివైపు ఎలపటి గిత్త, తక్కెళ్ళపాడు గిత్త, దాపటి గిత్త కోట కోటేశ్వరరావు గారు, కేసానుపల్లి వారి. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. ఐదు నిమిషములు ఉన్నది, ఐదు నిమిషములు ఉన్నది. తిరుమల శెట్టి నరేంద్ర గారు, తక్కెళ్ళపాడు, పెదకాకాని మండలం, గుంటూరు జిల్లా. కోటా కోటేశ్వరరావు గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి ఫ్రెండ్స్. ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్.
ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరం నాలుగు నిమిషంలో ఉన్నది, నాలుగు నిమిషంలో ఉన్నది. రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పది నిమిషముల యాభై మూడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. కోట కోటేశ్వరరావు గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా. తిరుమల శెట్టి నరేంద్ర గారు, తక్కెళ్ళపాడు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
మూడు నిమిషములు.
హలో మండల తెలుగు అధ్యక్షులు ఎండూరి ఎండూరి అనిల్ గారిని, ధర్మ గారిని వేదిక మీద ఆశీర్వదించాల్సిందిగా దూడిపాల వీరేంద్ర చౌదరి మెమోరియల్ వారి తరఫున హృదయపూర్వక ఆహ్వానం తెలియజేస్తా ఉన్నాము. మండల తెలుగు అధ్యక్షులు ఎండూరి అనిల్ గారిని, ధర్మ వారి మిత్రులు అందరినీ కూడా లోపల రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. ప్లీజ్ రండి, లోపల రండి.
ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
సమయము పూర్తయింది. వేరే గారు ట్రాక్టర్ బండ పాయింట్లో పెట్టాలండి, తర్వాత రావాలి.
ఈరోజు ప్రదర్శన జరిగే రెండు పళ్ళ విభాగం వారికి బహుమతులు ప్రదానం చేసిన శ్రీ మోర్ల నాగేశ్వరరావు గారిని, ఉయ్యూరు గోపీకృష్ణ గారిని, దాసరి వెంకట సుబ్బయ్య సుశీల గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు దాసరి శ్రీనివాసరావు గారిని, రామినేని రామారావు గారిని, మన్నే సాంబశివరావు గారిని వేదిక మీద ఆశీర్వదించవలసిందిగా కోరుతా ఉన్నాము. మన ముఖ్య అతిథులు కేంద్ర మంత్రివర్యులు పెమ్మసాని చంద్రశేఖర్ గారు, అలాగే నర్సరావుపేట పార్లమెంట్ సభ్యులు లావు శ్రీకృష్ణదేవరాయలు గారు, రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రులు పయ్యావుల కేశవ్ గారు విచ్చేస్తున్నారు. వారు వచ్చిన వెంటనే మరి వీరందరికీ కూడా అభినందన కార్యక్రమం జరుగుతుంది కాబట్టి మీ పేరు చదివిన వాళ్ళందరూ కూడా సిద్ధంగా ఉండవలసిందిగా కోరుతా ఉన్నాము.
తర్వాత రెడీగా ఉన్నాయి. శ్రీను.
అది కనుక పడుకోకపోతే.